తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున బహిరంగ సభ ఏర్పాటు చేస్తే ఈ దుర్మార్గుడు ఇక్కడ ఇన్ఛార్జి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాలంటీర్ అని చెప్పి రకరకాలుగా అందరు ప్రజల్లో కూడా ఇబ్బంది పెట్టినటువంటి సమాచారం ఉంది. ఎందుకంటే తొందరలో ఇంటికి పోయే రోజులు దగ్గర పడ్డాయి కాబట్టి ఇలాంటి దురుద్దేశాలంతా కూడా కలుగుతూ ఉంటాయి. ఇది మంచి పద్ధతి కాదు. మీరు బహిరంగ సభ పెట్టారు, మేము ఎక్కడైనా కామెంట్ చేశామా మీ సభ గురించి కానీ ప్రజల గురించి కానీ? మీ జోలికే రాలా. నిన్న బహిరంగ సభ లక్ష మందితో అద్భుతంగా జరిగితే ఉత్త కుర్చీలు ఫోటోలు తీసి ఇది సభ అని పెడితే మీ నోట్లో ప్రజలే ఊస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. వెంకటగిరి ప్రజలు కానీ, వెంకటగిరి నియోజకవర్గం కానీ, మరి ఇతర నియోజకవర్గాల వాళ్ళు కూడా ఈ పార్లమెంట్లో పెట్టినటువంటి బహిరంగ సభది ఏడు నియోజకవర్గాల్లో కూడా ప్రజలే చూస్తున్నారు అన్నీ. అందుకనే మీకు పోయే కాలం వచ్చింది కాబట్టి ఈ దుర్బుద్ధులంతా పోతా ఉన్నాయి. అదంతా కూడా తొందరలోనే బయటపడుతూ ఉంది. ఖచ్చితంగా ఎనభై రెండు రోజుల తర్వాత ప్రభుత్వం ఏర్పడుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతాడని చెప్పిన జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతాడు. వాళ్ళిద్దరి కలయికతో బ్రహ్మాండమైన మెజార్టీ సీట్లు కూడా నూట నలభై పైన వస్తాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
పంతొమ్మిదో తేదీ నిన్నటి రోజు జరిగినటువంటి రా కదిలిరా ప్రోగ్రాం రాష్ట్రంలోనే వెంకటగిరిలో లక్ష పై జనాభాతో స్టార్ట్ అయ్యి కొన్ని పత్రిక ఛానళ్ళు, కొన్ని మీడియాలు లాస్ట్లో అంటే క్లైమాక్స్లో కుర్చీలు చూపించి ఇక్కడే బూచిగా చూపించి ఏం జరగలేదు అనే విధానంతో ప్రజల్లోకి ఒక ఎలక్ట్రానిక్ మీడియాని వాళ్ళకు ఒక ప్రశ్న పెట్టుకొని అభద్రతా భావాన్ని సృష్టించే విధంగా ఈరోజు జనాభాలోకి వాళ్ళు వెళ్ళారు. ఇంకోటి, ప్రతి గ్రామంలో తండోపతండాలుగా స్వచ్ఛందంగా ప్రజలు రాకదిరా మీటింగ్కి వస్తుంటే తెల్లారికి ఏడు గంటలకంతకాల వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కులగణంకాలు పేరుతో వాళ్ళని ఎక్కనీయకుండా మీ ఆధార్ కార్డు చెక్ చేయాలా, ఇంకోటి చెక్ చేయాలని చెప్పి వాళ్ళ నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి గురి చేసి చాలామంది జనాభాని పంచాయతీ గ్రామాల్లో ఆపేసినటువంటి దుర్మార్గుడు ఎవడన్నాడు అంటే ఇటువంటి రామ్ కుమార్ రెడ్డి, ఇంకొక వ్యక్తి ఎవరనంటే జగన్మోహన్ రెడ్డి. ఒకటే చెప్తున్నాం, మీకు కాలం చెల్లే రోజు దగ్గర వచ్చింది. ఈ ఎలక్షన్లో జనసేన టీడీపీ పొత్తుతో ముందుకెళ్లి అఖండ మెజారిటీతో వెంకటగిరి సీట్ని కైవసం చేసుకోబోతుందని చెప్పి చంద్రబాబు గారు కూడా అర్థమైంది. వెంకటగిరిలో పసుపు జెండా రెపరెపలు ఆడుతుందని చెప్పేసి ఆయనకు అర్థమయ్యే అద్భుతంగా ఎక్కడ చూసినా కానీ వేలాది మంది జనాలు, లక్షలాది మంది తరలొచ్చినటువంటి వెంకటగిరి ప్రోగ్రాన్ని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దురుద్దేశంతో మీడియా ముందు ఏదంటే అది మాట్లాడటం సబబు కాదని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ ఎలక్షన్లో గవర్నమెంట్ ఏర్పడేది ఉమ్మడి తెలుగుదేశం జనసేన పార్టీ ఆధ్వర్యంలో గవర్నమెంట్ ఏర్పడుతుంది కాబట్టి దయవుంచి ఇటువంటి కళ్ళబొల్లి పత్రికలు ఉన్నాయని మీ ఇష్టానుసారంగా కానీ ప్రచురిస్తే పద్ధతిగా ఉండదని చెప్పి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తూ జై జనసేన, జై హింద్, జై టీడీపీ.